శ్రీమతి రామానుజ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువిళ శరణం. అందరికీ తిరిగి తిరుప్పావై అనుభవానికి స్వాగతం. అయితే మనం ఇప్పుడు చూసుకోబోయే పాశ్రము ముప్పత్తు మూవర్ అనే ఆ పాశ్రం. ఇందులో ఏంటి అంటే పిరాటికి వీరి రావడానికి వెనుకలు ఉన్నటువంటి కారణాన్ని వీరు వివరిస్తున్నారు. అయితే ఈ పాశ్రంలోనే పిరాటి కూడా నిద్రలేసి వచ్చినట్టుగా వీళ్ళ గోష్ఠిలో చేరినట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. పాశ్రాన్ని సేవిద్దాం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ சென்று கப்பம் தவிர்க்கும் கழியே துயிலழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பும் கொடுக்கும் விமலாய் துயிலழாய் செப்பென்ன மென்மழை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னங்காய் திருவே துயிலழாய் ஒக்கமும் தட்டளையும் தந்தன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோர் எம்பாவாய். ప్రతిపదార్థం ముప్పత్తు మూవర్ ముప్పై మూడు ఉండేటటువంటి దేవతలు. అయితే ఇక్కడ దేవతల గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది అంటే ఇక్కడ పిరాటి దెబ్బి పడుస్తుందంట పెరుమాళి. ఏంటి అంటే ముప్పై మూడు మంది దేవతలు వారు ఉంటేనే, ఆ సంఖ్య ఉంటేనే మీరు మమ్మల్ని వచ్చి, వచ్చి రక్షిస్తారా? ఆ ముప్పై మూడు సంఖ్య ఉంటేనే మీరు రక్షిస్తారా మమ్మల్ని? మేము అన్ ఐదు లక్షలు అంజు లక్ష అంజు లక్ష పేర గోపిక అంటారనమాట. ఐదు లక్షల మంది గోపికలు మేము వచ్చితే మీరు రక్షించరా మమ్మల్ని? అమరర్కి, అమరర్ అంటే ఏంటంటే అమరులు, వారికి మరణం అనేది లేదు. అటువంటి వారైతేనే మీరు రక్షిస్తారా? ఎవరికైతే మీ రక్షణ అవసరం లేదో వారు నా చచ్చిపోతారా ఏంటి? వారికి చావే లేదు కదా. అటువంటి వారికి మిమ్మల్ని రక్షిస్తారా? మేమే మీరే దారకం పోషకం అని ఉండేటటువంటి మేము మమ్మల్ని రక్షించరా? ముంచండ్రు. సరే, వారికి కష్టం కలిగింది, కష్టం కలిగే ముందే మీరు రక్షిస్తారా? మేము మీ దగ్గరికి వచ్చాము, అయినా మమ్మల్ని రక్షించరా అని చెప్పి పిరాటి యొక్క శరవర్షాన్ని వదిలిందనమాట. కప్పం తవిర్కుం, వారి కంపన పోగొట్టే విధంగా. దేవాస్వర్గం పరిత్యజ్య అంటే వారి దుఃఖాల యొక్క లక్ష్యం ఏంటి? వేరు, వారికి కావాల్సింది వారి భోగ్యాలు. అటువంటి భోగాలు తీర్చడానికి మీరున్నారా? మీ యొక్క నిద్ర లేవడము, మిమ్మల్ని చూడ్డానికి ఆశపడి మేము వస్తే మీరు అది మాకు నెరవేర్చరా? కప్పం తవిర్కుం కలియే బలవంతుడా. అయితే బలవంతులు మీరు, అబలలం మేము. బలవంతుడు అబలను రక్షించాలి కానీ బలమున్న వారిని రక్షించకూడదు కదా. కలియే తుయిలడాయ్ నిద్ర లేవడం, తుయిలడాయ్ అంటే నిద్ర లేవడం. ఇక్కడ ఏంటి అంటే దేవతలకి వారి యొక్క ప్రాణాలు, వారికి ఒక ఉనికి ఎంత ముఖ్యమో మాకు నీవు నిద్ర లేవడమే అంత ముఖ్యము. సెప్పముడయాయ్ అంటే రక్షించే స్వభావం కలవాడా. అంటే ఇప్పటివరకు మేము చెప్పింది ఏంటంటే నువ్వు ఇవన్నీ చూసి నాకు రక్షక స్వభావమే లేదనుకుంటావా? కాదు, పూర్తిగా నీకు రక్షించే స్వభావం ఉంది. తిరునుడయాయ్ దుష్ట శిక్షణ అనే స్వభావం కూడా కలిగి ఉన్నావు. అది ఈ చెప్పము తిరులు అంటే రక్షించే స్వభావం దుష్ట శిక్షణ అనేది దేవతల విషయంలోనే కాదు, మా విషయంలో కూడా నీకు అదే వర్తిస్తుంది. శత్రారుకు వెప్పం కొడుకు విమల, శత్రువులకు దుఃఖాన్ని కలిగించేటటువంటి వాడు. విమల అందరికీ రక్షించేవాడవు, ఆశ్రిత యొక్క ఆశ్రితుల యొక్క దోషాలను తీసేటటువంటి వాడు అని చెప్పి విమలాయ్ తుయిలడాయ్ అని చెప్పి నిద్రలేవాలి స్వామి అని చెప్తున్నారు. సెప్పెన్నమెన్ముడై, ఇక్కడ పెరుమాళ్ తర్వాత ఈ పాశంలో రెండో భాగంలో ఏంటంటే పిరాటి నిద్రలేపుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. సెప్పెన్నమెన్ముడై బంగారు కలశాల వంటి తిరువక్షస్థలం కలిగినటువంటి దానివి. ఏంటంటే ఆ వక్షస్థలము మనం ఇందాక భాషలో చూసుకున్నాం. ఆ పెరుమాళ యొక్క ఆ శరీర ఆ పెరుమాళంతా కూడా ఆ పిరాటి యొక్క వక్షస్థలంలో భద్రంగా పడుకొని ఉంటారంట. అయితే అటువంటిది కాబట్టి అప్పట్లో లంకె బిందెల్లో అని పెట్టుకునేవారు కదా, బిందెల్లా ఉంటాయి, వాటిలో బంగారాన్ని దాచుకుంటారు. అలా పిరాటి యొక్క వక్షస్థలం కూడా పెరుమాళ్ళని రా దాచుకునేటటువంటి లంకె బిందెలు. మెన్ములై విరహాన్ని వి విరహాన్ని వీలుపడినటువంటి, విరహానికే ఒక అవకాశమే లే లేకుండా పెరుమాళ్ళకి ఎప్పుడు భోగ్యంగా ఉండేటటువంటి సెవ్వాయ్ ఎర్రనటువంటి పెదాలు, పెరుమాళి వక్ష వశపరుచుకునేటటువంటి ఎర్రని పెదాలు, సిరుమరంగుల్ సన్నని నడుము. అయితే పై చెప్పిన విషయాల్లో పెరుమాళ్ళు ఎక్కడైతే తప్పించుకుంటాడేమో అని చెప్పి పెరు పిరాటి యొక్క ఆ నడుముని పట్టుకొని ఉండడానికి చాలా సన్నని ఒక దారంలా ఉండిపోయిందంట నడుము. ఆ పై భాగము కింద భాగము వక్షస్థలము పిరాటి యొక్క నడుము ఉంది అని చెప్పడానికి మధ్యలో ఆ పైన ఉన్నది కింద ఉన్నది బట్టి మధ్యలో ఒక నడుము ఉండాల్సింది కదా అని చెప్పేసి అటువంటి సన్ననైనటువంటి నడుము. నప్పినై నంగాయ్ ఓ పూర్ణురాల నంగాయ్ అని చెప్పడంతో మనం ముందు కూడా ముందు కూడా చూసుకున్నాం. పూర్ణమైనటువంటి దాన తిరువే, నువ్వు సాక్షాత్తుగా ఎవరివి? మహాలక్ష్మి పిరాటివి. పిరాటి యొక్క నామం చెప్పడంతో ఏంటంటే ఆ పురుషకార తత్వాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నారు. తుయిలెడాయ్ నిద్రలేవాలమ్మా, పిరాటి ఆశ్రితుల కోసం పిరాటి ఆశ్రితుల కోసం పది మాసాలు నిద్రపోలేదు కదా సీతా పిరాటి. అలా నీవు మా కోసం నిద్రపోకుండా ఉండకుండా అవసరం లేదు, మేము వచ్చాం కాబట్టి మమ్మల్ని అనుగ్రహించడానికి నిద్రను మేలుకుంటే సరిపోతుంది. ఉక్క సరే నిద్ర లేచి మేము ఏం చెయ్యాలి అని అడుగుతావేమో. ఉక్కమం తట్టొళయం తందున్మనాలని. ఉక్కమం అంటే విసనకర్ర, తట్టొళయం అంటే అద్దము. ఈ రెండింటితో పాటుగా తట్టొళయం తందు ఉన్మనాలని, వీటితో పాటుగా నీ భర్తనిచ్చేయాలి.
సరే మీరు తీసుకెళ్ళి ఏం చేస్తారు? విసనకర్ర అద్దంతో పాటుగా నీ భర్తను నువ్వు ఇవ్వాలి అని చెప్పినప్పుడు అంటే ఏంటి, పెరుమాళ్ళు ఒక వస్తువుగా సాధారణంగా మనకి రామాయణంలో భరతుడు ఆ సన్నివేశంలో చెప్తారనమాట. భరతుడు ఎప్పుడైతే రాజ్యాన్ని వదిలేసి ఆయన వారి మా మేనమామ గారి ఇంటికి వెళ్తుంటారో సాధారణంగా రాజకుమారులకి ఒక ముహూర్తం పెట్టి తీసుకువెళ్తారు. ఏంటంటే ఆ రాజకుమారుడికి మంచి జరగాలి అని, దారిలో ఎటువంటి ఆటంకం రాకూడదు అని, ఆ ఎటువంటి అపమృత్యు లాంటి దోషాలు కలగకూడదని ఒక ముహూర్తం పెట్టి తీసుకెళ్తారు. భరతుడు కాకపోతే వెళ్ళేటప్పుడు శత్రుఘ్నాల్వాన్ని తీసుకొని వెళ్ళారంట. శత్రుఘ్నాల్వానికి ఒక ముహూర్తం చూడలేదు. అది కాకుండా ఆ శత్రుఘ్నాల్వాన్ని ఎలా తీసుకెళ్లారు అంట అంటే, మనం ఒక సూట్ కేసులో పది బట్టలు వేసుకొని, లేదంటే మనము తీసుకోవడానికి నీరు తీసుకొని వెళ్ళినట్టుగా ఆ శత్రుఘ్నాల్వాన్ని కూడా ఒక వస్తువులా తీసుకెళ్ళిపోయారంట పెరుమాళ్ ఆ భరతాల్వాన్. అలానే ఇక్కడ పిరాటి కూడా ఏం చేయాలంటే అంటే ఒక్క విసనకర్ర అద్దంతో పాటుగా తందు ఉన్మనాలని నీ యొక్క భర్తని కూడా అలానే ఇచ్చేసేయాలి మాకు. ఇచ్చి సరే తెల్లవారనివ్వండి అంటే ఇప్పోదే ఇప్పుడే ఇవ్వాలి మాకు, ఇంకొక క్షణం కూడా మేము భరించలేము. ఎందుకు భరించలేరు అంటే ఎంఐ నీరాట్. ఎంఐ నీరాట్ అంటే ఏంటంటే ఇక్కడ ఎంఐ అంటే మమ్మల్ని ఏహి పశ్య అని చెప్పి రామాయణంలో ఆ అరణ్యాల్లో ఉన్నప్పుడు, దండకారణ్యంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న మహర్షులు వచ్చి రాముడిని ఇలా మొరపెట్టుకునేటప్పుడు, స్వామి ఇది చూడు, ఈ గాయం మాకు చే చేశాడు ఈ రాక్షసుడు, ఇలా మాకు ఇంత కష్టమైంది అని చూపించినట్టు విధంగా పెరుమాళ యొక్క విశ్లేషణతో విరహంతో కృషించిపోయినటువంటి శరీరాలు చూసి కూడా నువ్వు ఇంకొంతసేపు అయ్యాక ఇస్తాను అంటే మా శరీరాలు ఇంకా ధరించవమ్మా. ఎమ్ఐ ఇద్దరికి. ఇప్పుడు మనకి ఇంకో విషయం ఏంటంటే ఎమ్ఐ నీరాట్టేలో మాకు తిరుమల మాకు నీరాటంకి నువ్వు అను అనుమతించాలి, మమ్మల్ని మాతో కలిసి జలక్రీడలు ఆడడానికి నువ్వు అనుమతించాలి అంటే ఇక్కడ పిరాటి యొక్క అనుమతి అవసరమా నిజంగా? మనం చూసుకున్నట్టయితే పిరాటి అప్పటికి ఇంకా పెళ్లి కాలేదు. సాధారణ గోపికల దృష్టిలో వీరిద్దరు భార్యాభర్తలుగా ఉన్నప్పటికీ కూడా లౌకికంగా నప్పిన పిరాటి ఇంకా పెరుమాళ్ అప్పుడు ఇంకా పెళ్లి చేసుకోలేదు. అయితే మరి పిరాటి యొక్క పర్మిషన్ దేనికి, వారి యొక్క అనుమతి దేనికి అంటే మనకి మనకి రామాయణంలో ఒక ఉదాహరణ ఉంటుంది. సీత పిరాటి కంటే రాముడు ఇష్టము, రాముడికి సీత పిరాటి ఇష్టము, ఇద్దరికి ఒకరికొకరికి ఇష్టం అని చెప్పేసి జనకుడు చెప్పి పాణిగ్రహణం చేయబోతుంటే రాముడి మన పెరుమాళ్ళు ఏం చెప్పారు అంట అంటే నా ఇష్టం ప్రకారం కాదు, మా తండ్రి యొక్క ఇష్ట ప్రకారంగా జరగనివ్వండి అని చెప్పి రామచంద్రుడు చెప్తే, ఇక్కడ పిరాటి ఏంటంటే కృష్ణుడు కూడా, ఆ కృష్ణుడు కూడా రామచంద్రుడు కాబట్టి, ఆ కృష్ణచంద్రుడు కాబట్టి ఆయన కూడా ఏమంటున్నారంటే ఇది నా యొక్క అనుమతితో కాదు, పిరాటి యొక్క అనుమతితో నేను నీరాటానికి వెళ్తాను అని చెప్పి చెప్పేసరికి అవన్నీ పర్మిషన్ అడుగుతున్నారు ఈ దీంట్లో. ఇప్పోదేమో నీరాట్టేలో రెంపావాయి. ఇది ఈరోజు పాశురం. ఆళ్వారెంపెరుమానార్ జీయ తిరువిళేశ్వరణం శ్రీదేరమజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాద్ నిత్యశ్రీ నిత్యమంగళం. అడియన్ రామానుజదాసన్.